హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో పానీపూరిని చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా చేయాలి అనేది షేర్ చేస్తానండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొన్ని టిప్స్ ఫాలో అయ్యి చేస్తే మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా చేసేయొచ్చండి. మన సబ్స్క్రైబర్స్లో చాలామంది పానీపూరి రెసిపీ చేయండి అక్క అనేసి కామెంట్ చేశారండి. సో అందుకనే ఈరోజు వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా నేను ఇక్కడ పూరీలోకి స్టఫ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. మరి ఈ మసాలా స్టఫ్ కోసం ముందుగా ఆరు గంటల పాటు తెల్ల బఠానీని నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కడిగేసుకొని కుక్కర్లోకి వేసుకొని ఇందులోకి రెండు పొటాటోస్ని కూడా పొట్టు తీసేసుకొని సగానికి కట్ చేసుకొని వేసుకోండి. అలానే కొద్దిగా పసుపు, బఠానీ మునిగేటట్లుగా వాటర్ని పోసుకొని ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టుకొని విజిల్ పెట్టుకొని త్రీ విజిల్స్ ఉడికిస్తే సరిపోయిద్దండి. త్రీ విజిల్స్ తర్వాత మనకి చక్కగా ఉడికిపోయినాయండి. ఒక్కసారి బఠానీని చేత్తో ఇలా పట్టుకొని చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోయిద్దండి. ఇప్పుడు ఇందులో ఉన్న ఈ పొటాటోస్ని పక్కన గిన్నెలోకి తీసుకొని పెట్టుకోండి. ఆలూని కూడా సపరేట్గా ఉడికించవచ్చు. ఇలా ఉడికిస్తే ఏంటంటే మనకు రెండు కూడా చక్కగా ఈవెన్గా ఉడికిపోతాయి అన్నమాట. ఇలా బంగాళదుంపని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ ఉడికించుకున్న ఈ బఠానీలో నుంచి సగం బఠానీని మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోండి. బఠానీ ఉడికించిన వాటర్ని వేస్ట్గా పడేయకుండా ఈ మసాలా కర్రీలోకి యూజ్ చేయొచ్చండి. ఇప్పుడు పక్కన తీసి పెట్టుకున్న ఈ పొటాటోస్ ఉన్నాయి కదా, ఇవి కూడా చక్కగా ఉడికిపోయినావండి. ఇలా గరిటెతో చక్కగా నొక్కితే మెత్తగా స్మాష్ అయినాయి. ఇలా మెత్తగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని రెండు బిర్యానీ ఆకులు, ఒక ఇంచ్ వరకు దాల్చిన చెక్క, రెండు పచ్చిమిర్చిని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని సగం వరకు మగ్గించుకోండి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చిన వాసన పోయే వరకు మగ్గిన తర్వాత ఒక రెండు పండు టమాటోలు సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని సగం మగ్గిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, అలానే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేయించి పెట్టుకున్నది వేసుకోండి. వేసుకొని ఒక నిమిషం బాగా కలిపిన తర్వాత ముందు గ్రైండ్ చేసుకున్న ఈ బఠానీ పేస్టు అలానే కుక్కర్లో పక్కన పెట్టుకున్న ఈ బఠానీ వాటర్తో సహా వేసుకోండి. అలానే ముందు బాగా స్మాష్ చేసి పెట్టుకున్న ఈ పొటాటో కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం బ్లాక్ సాల్టు, అలానే కొద్దిగా మామూలు సాల్టు, ఒక స్పూన్ వరకు కారం, ఒక స్పూన్ చాట్ మసాలా వేసుకొని ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోండి. మొత్తం ఈవెన్గా బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ని పోసుకోండి. ఇలా వాటర్ పోసుకొని బాగా ఉడికించుకోవాలండి. ఒక ఐదారు నిమిషాల పాటు మంచిగా ఉడికించుకుంటే సరిపోయిద్ది. ఉడికిన తర్వాత ఏంటంటే కొంచెం గట్టిగా అయింది కాబట్టి ఈ విధంగా కొంచెం లూజ్గా ఉన్నప్పుడే దించుకోవాలండి. ఆఖరణ కొంచెం కొత్తిమీరను వేసుకొని మళ్ళొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరి మనకు పూరీలోకి స్టఫ్ అయితే రెడీ అయిందండి. మరి ఇప్పుడు పానీపూరి వాటర్ని ఎలా చేయాలో చూపిస్తాను.
చాలా ఈజీగా చేసుకోవచ్చండి పానీపూరి వాటర్ కూడా, సేమ్ మనకి బయట టేస్ట్ లాగే ఉంటుంది. ముందుగా మిక్సీ జార్లోకి బాగా శుభ్రం చేసి పెట్టుకున్న ఒక కప్పు వరకు పుదీనా, అలానే అదే కప్పు తోటి ఒక కప్పు కొత్తిమీర వేసుకోండి. అలానే ఒక ఇంచు వరకు అల్లం ముక్క, అలానే ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకొని ముప్పావు కప్పు వరకు చింతపండు రసంని ముందుగానే తీసి పెట్టుకొని వేసేసుకోండి. వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఫిల్టర్ చేయట్లేదండి, డైరెక్ట్గా గిన్నెలోకి వేసుకుంటున్నాను. మీకు నచ్చకపోతే ఫిల్టర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి మూడు గ్లాసుల వరకు వాటర్ పోసుకొని హాఫ్ స్పూన్ బ్లాక్ సాల్ట్ వేసుకోవాలండి. బ్లాక్ సాల్ట్ వేసుకుంటేనే టేస్ట్ బయట దానిలాగా టేస్టీగా బాగుంటుంది. అలానే ఒక హాఫ్ స్పూన్ మామూలు సాల్ట్ కూడా వేసుకొని ఒక స్పూన్ చాట్ మసాలా, అలానే ఒక స్పూన్ వేయించి పెట్టుకున్న ధనియాల పొడి, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు మంచిగా బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. బ్లాక్ సాల్ట్ అనేది కంపల్సరీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. తప్పకుండా అది తెచ్చుకొని వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది, అది మాత్రం స్కిప్ చేయొద్దండి. అంతేనండి, సింపుల్గా పానీపూరి వాటర్ అయితే రెడీ అయిపోయింది. మరి ఇప్పుడు మనం పూరీస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక గ్లాస్ బొంబాయి రవ్వ తీసుకోండి. అదేనండి తెల్ల ఉప్మా రవ్వ ఒక గ్లాస్ తీసుకొని అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ మైదా పిండి తీసుకోండి. మీరు ఏ గ్లాస్తో అయితే పెట్టుకుంటారో అదే గ్లాస్తో తీసుకోవాలండి. ఇప్పుడు ఒక చిటికెడంతా వంట సోడా కూడా వేసుకొని ఒకసారి పిండిని బాగా కలుపుకోండి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ పిండిని సమానంగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. చేత్తోనే బాగా నీట్ చేసుకోవాలండి. మరీ సాఫ్ట్గా ఉండకూడదు, అట్లాని మరీ గట్టిగా ఉండకూడదు. మరీ సాఫ్ట్గా ఉంటే ఏంటంటే పూరీ చేసిన తర్వాత మెత్తబడిపోతాయండి. పిండిని ఇలా బాగా కలుపుకొని ఒక పదిహేను నిమిషాల పాటు పైన లైట్గా తడిపిన క్లాత్ని వేసుకోండి. మరీ బాగా తడిగా ఉండకూడదండి. ఇలా వేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు అలానే ఉంచుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి తీసుకొని పిండిని ఈ విధంగా చేత్తో బాగా కలుపుకున్న తర్వాత ఇలా చేత్తోనే చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా బాల్స్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత పైనుంచి ఒక స్పూన్ నూనెని వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా బాల్స్ని బాగా కలుపుకోండి. మనకు ఈ పూరీలు ప్రెస్ చేసేటప్పుడు మంచిగా సమానంగా వస్తాయన్నమాట ఆయిల్ వేశారంటే. ఇప్పుడు చేత్తోనే ఇలా పిండి ముద్దని రౌండ్గా చేసుకున్నాం కదా, ఇలా తీసుకొని లైట్గా చేత్తో ప్రెస్ చేసుకొని ఈ విధంగా రౌండ్గా నొక్కుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేస్తారండి ఇలా రౌండ్గా. సో మీకు ఇలా నచ్చదు అనుకుంటే మనకు మామూలుగా చపాతీని ఎలా చేస్తామో అలా చేసుకొని కూడా కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా కొన్ని చేత్తోనే చేసేసాను. ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటాయి, క్రిస్పీగా ఫ్రై అవుతాయండి ఇలా చేసుకుంటే. ఒకవేళ ఇది కొంచెం ఎక్కువ శ్రమ అనుకుంటే ఇలా పెద్దగా చపాతీలాగా పాముకొని ఏదైనా బాటిల్ క్యాప్ను కానీ గిన్నెను కానీ ఈ విధంగా రౌండ్గా నొక్కుకుంటే సరిపోయిద్దండి, ఇంకా ఈజీగా అయిపోతుంది. సో ఇలా కూడా చేసుకోవచ్చండి. నేనైతే అన్నీ ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్లో ఉండాలండి.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ప్రెస్ చేసిన పూరీలని బై వన్ ఇలా వేసుకొని కొంచెం లైట్గా గరిటతో నొక్కుకోవాలండి. ఇలా నొక్కుకుంటే మనకు రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి, మంచిగా పొంగుతాయండి. మనం పూరీని ఎలా అయితే ప్రెస్ చేసుకున్నామో అది పైకొచ్చే విధంగా ఆయిల్లో వేసుకున్నారంటే చక్కగా పొంగుతాయండి. ఇలా ఇలా పొంగినప్పుడు మంచిగా రెండు వైపులా కూడా గరిటతో నొక్కుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇదే విధంగా ఎన్ని పూరీస్నైనా చాలా సింపుల్గా ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే ముందు పూరీస్ని ప్రెస్ చేసుకొని పెట్టుకున్నారంటే ఇలా ఆయిల్లో చక్కగా వన్ బై వన్ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. మంచిగా వర్షం పడుతున్నప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. పిల్లలైతే ఇంట్లో ఎన్నంటే అన్నీ హ్యాపీగా తినేస్తారు బయట కొనకుండా. సో పూరీస్ అయితే ప్రిపేర్ చేశాను, చూసారు కదా. మరి మీరు కూడా ఒక్కసారి ఈ పానీపూరి తయారీ విధానం చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. నన్ను ఎన్ని రోజుల నుంచో చాలామంది కామెంట్ చేశారనమాట, పానీపూరి రెసిపీ చేయండి అక్క అనేసి. సో ఇప్పటికైతే కుదిరింది నాకు. మీరు కూడా ట్రై చేసి మరి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరి కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.